Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం, హ్యాండ్ కర్వ్ తీయడం రాని వాళ్ళ కోసం చాలా ఈజీ మెథడ్లో పర్ఫెక్ట్గా హ్యాండ్ కర్వ్ ఏ విధంగా తీసుకోవాలి, హ్యాండ్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. ముందుగా హ్యాండ్ కటింగ్ కోసం రెండు హ్యాండ్స్ కోసం క్లాత్ని డబల్ లేయర్ వచ్చేలాగా ఫోల్డ్ వేసుకోవాలి. ఇది లైనింగ్ క్లాత్ అండి. నార్మల్గా అయితే కాటన్ బ్లౌజ్ కట్ చేసినట్లయితే ఈ విధంగా వేసుకోవాలి. నాలుగు వైపులా ఖర్చు రావద్దు, ఒకవైపు ఖర్చు వస్తే సరిపోతుందంటే ఈ విధంగా ఫోల్డ్ వేసుకోవాలి. ఒకవైపు కరెక్ట్గా ఉంటుంది, ఇంకొక వైపు కొంచెం తక్కువగా క్లాత్ ఉండేలాగా ఫోల్డ్ వేసుకోవాలి. ఇది వచ్చేసి 35 సైజు blouse cutting అండి. అంటే పావు తక్కువ 9 ఇంచుల చెస్ట్ అనేది ఉంది. వీళ్ళకి 2 ఇంచుల ఖర్చు తీసుకున్నాను కాబట్టి నేను 9.25 ఇంచుల హ్యాండ్ యొక్క విడ్త్ ఉండేలాగా మనం మార్క్ చేసుకొని ఇలా విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 9.5 ఇంచెస్ ఉండేలాగైతే ఫోల్డ్ వేశాను. ఒక పావు ఇంచు అటు ఇటుగా ఎందుకనేసి 9.5 ఇంచెస్ ఉండేలాగా ఫోల్డ్ చేశాను. ఈ విధంగా హ్యాండ్ ఎంత లూజ్ ఉంటుంది అనేది మనం కరెక్ట్ ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఆర్మ్ రౌండ్కి కరెక్ట్గా సరిపడే విధంగా మనకి హ్యాండ్ అయితే సరిపోతుంది. కింది వైపున క్లాత్ ఏమైనా ఎగుడుదిగుడుగా ఉన్నట్లయితే స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసుకొని కట్ చేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత పైన ఒక హాఫ్ ఇంచుతో ఇంకొక లైన్ని డ్రా చేసుకోండి. హ్యాండ్ తిరిగేద్దాము అనుకున్న వాళ్ళైతే ఒక హాఫ్ ఇంచుతో ఒక లైన్ని డ్రా చేసుకోండి. హెమ్మింగ్ పట్టి వేద్దాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా 1 ఇంచ్ ఉండేలాగా ఫోల్డింగ్ కోసం కలుపుకొని 1 ఇంచ్ ఉండేలాగా, అంటే స్కేల్ విత్ మందంతో ఉండేలాగా డ్రా చేసుకోండి. అలాగే కస్టమర్ వచ్చేసి హాఫ్ ఇంచ్ హ్యాండ్ యొక్క పొడవు పెంచమన్నారు ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ నేను ముందుగానే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఒక మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకొని స్కేల్తో లైన్ని డ్రా చేసేయండి. స్కేల్ విడ్త్లో ఒక హాఫ్ ఉండేలాగా చూసుకొని మార్క్ చేసుకోండి. కస్టమర్స్ ఎవరైనా half inch 1 inch hand length పెంచండి అన్నప్పుడు ముందుగానే ఇక్కడ లూజ్ దగ్గరే మార్క్ చేసుకున్నాం అనుకోండి, హ్యాండ్ కటింగ్ ఈజీగా ఉంటుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏ జాకెట్ అయితే మీకు కొలత ఇస్తారో ఆ బ్లౌజ్ యొక్క హ్యాండ్స్ని ఇలా రివర్స్లోకి తిప్పుకొని తీసుకోండి బ్లౌజ్ని. ఇది వచ్చేసి హ్యాండ్ లూజ్ అండి, ఇవి వచ్చేసి హ్యాండ్ పొడవు. ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టు కనిపిస్తుంది కదా, అక్కడ వరకు కొలుచుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ ఉన్న వైపు నుంచి వెళ్ళి మళ్ళీ మనం క్లాత్ ఫోల్డింగ్ వేసాం కదా, ఈ ఫోల్డింగ్ వైపుగా కరెక్ట్గా చూసుకోవాలి. నేను ఎక్స్ట్రాగా లైన్ని డ్రా చేసాం కదా, ఆ లైన్ మీద ఈ క్లాత్ని పెట్టి చూస్తున్నాను. కుట్లు ఎక్కడి వరకైతే ఉన్నాయో అక్కడికి ఒక మార్క్ చేస్తున్నాను. అలాగే హాఫ్ ఇంచు పైకి ఇంకొక మార్క్ చేసుకోండి. నేనైతే టోటల్గా ఖర్చుతో కలుపుకొని మార్కింగ్ చేశాను. అలాగే హ్యాండ్ యొక్క లూజు, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఈ ఫోల్డింగ్ వైపు నుంచి మొదటి కుట్టు ఎక్కడి వరకు అయితే ఉంటుందో అక్కడ ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మార్కింగ్ చేసుకుని మీరు ఎక్స్ట్రాగా ఎంత క్లాత్ తీసుకుంటారో 2 ఇంచెస్ అయితే 2 ఇంచెస్ కూడా మార్క్ చేసుకోండి. ఆది జాకెట్ కూడా అంతే లూజ్ ఉందనుకుంటే మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత ఉందనేది చెక్ చేసుకోవాలి.
టేప్తో ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ యొక్క పొడవు ఖర్చులతో కలుపుకొని ఒక లైన్ తక్కువ 7 ఇంచులు ఉంది అండి. ఇదే ఒక లైన్ తక్కువ 7 ఇంచులని ఇటువైపు కూడా మార్క్ చేసుకోండి. హ్యాండ్ పొడవు సైడ్ వైపుగా కూడా ఇలా మార్క్ చేసుకొని స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఎందుకంటే పైన పొడవు ఎంత ఉందో సైడ్కి కూడా అంతే పొడవు కరెక్ట్గా ఉండేలాగా చూసుకొని హ్యాండ్ డౌన్ తీసుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది మీకు హ్యాండ్ కటింగ్ అనేది. ఈ విధంగా మార్క్ చేసుకుని స్కేల్తో లైన్ని డ్రా చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ యొక్క డౌన్ మార్క్ చేసుకోవాలి. డౌన్ వచ్చేసి నేను ఇక్కడ 3 ఇంచెస్ హ్యాండ్ డౌన్ తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇది 35 సైజు 36 సైజు దగ్గరగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. 3 ఇంచెస్ డౌన్ అయితే సరిపోతుంది పర్ఫెక్ట్గా. ఇక్కడ నేను పైనుంచి మనం సైడ్ వైపుగా 3 ఇంచెస్ డౌన్ ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. 36 వాళ్ళైతే 3కి 3.25 ఇంచులు అలా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఎక్కువ క్లాత్ ఉండే వైపుగా కర్వ్ అనేది తీస్తాను కిందికి. ఇక్కడైతే నేను 3 ఇంచెస్ డౌన్ ఉండేలాగా మార్కింగ్ చేశాను. ఇలా మార్క్ చేసుకొని ఈ మధ్యలో ఇక్కడ కూడా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా లైన్ని డ్రా చేసేయండి. ఇప్పుడు హ్యాండ్ డౌన్ ఎలా తీసుకోవాలి అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే ఇది పావు తక్కువ 9 ఇంచుల చెస్ట్ కొలత ఉంది కదా, హ్యాండ్ యొక్క డౌన్ వైపుగా పావు తక్కువ 9 ఇంచులకు 1 ఇంచు మైనస్ చేస్తే పావు తక్కువ 8 ఇంచులు వస్తుంది కదా. ఈ పావు తక్కువ 8 ఇంచులని ఇక్కడ హ్యాండ్ పొడవు ఉంది కదా, పొడవు దగ్గర నుంచి వెళ్ళి మనం 3 ఇంచెస్ డౌన్ కిందకి మార్క్ చేసాం కదా లైన్ని. ఈ లైన్ వరకు ఇలా టేప్ని పెట్టి చూడండి. మీకు ఎక్కడైతే పావు తక్కువ 8 ఇంచులు కరువు ఇలా తీసినప్పుడు ఎక్కడైతే మార్క్ అవుతుందో అక్కడికి ఒక మార్క్ చేసుకోండి. ముందుగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఫ్రెండ్స్ చెస్ట్ కొలత ఎంత ఉంటుందో దానికి 1 ఇంచు మైనస్ చేస్తే మీకు హ్యాండ్ డౌన్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు 2 ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, హ్యాండ్ యొక్క లూజ్ అనేది ఈ మార్కింగ్ చేసాం కదా ముందుగా పొడవు దగ్గర నుంచి 8 ఇంచెస్కి ఎక్కడైతే వస్తుందో అక్కడ ఇలా టేప్ను పెట్టి చూడండి. మనం ఇక్కడ కరువు తీయడం కోసం అనేసి ఈజీ మెథడ్లో చెప్తున్నాను ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఇది చాలా ఈజీ మెథడ్. ఇక్కడ 7కి ఒక లైన్ 2 లైన్స్ వచ్చిందండి. ఈ టేప్ని మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడికి ఒక మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని హాఫ్ ఇంచ్ ముందుకి, అంటే ఫోల్డింగ్ ఉన్న వైపు కాకుండా సైడ్ల వైపుగా ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నానా. మీరు వీడియోని క్లియర్గా చూడండి ఫ్రెండ్స్. వీడియో క్లియర్గా చూస్తే ఈజీగా అర్థమవుతుంది. ఒక్కసారి వీడియో చూసారంటే మీరు హ్యాండ్ కటింగ్ అయితే పర్ఫెక్ట్గా చేయగలరు. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ యొక్క డౌన్ 3 ఇంచులు తీసుకున్నాం కదా, ఈ 3 ఇంచులకి ఇక్కడ టేప్ని మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డింగ్ చేసినప్పుడు ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక మార్క్ చేయండి. ఈ మార్కింగ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి లోతు తీస్తాం కదా, దానికి మనం మార్కింగ్ చేసుకున్నాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి పైకి రావాలి కదా, దానికోసం హాఫ్ ఇంచు పైకి ఇంకొక మార్కింగ్ చేయండి.
అయితే ఈ మార్కింగ్ అనేది మనకి ఫ్రంట్ పార్ట్కి వెళ్తుంది కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ దానికోసం అయితే ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ పొడవు ఉంది కదా, పొడవు దగ్గర ఒక 1 ఇంచుతో ఇంకొక మార్క్ చేసుకోండి. హ్యాండ్ డౌన్ కరువు తీస్తాం కదా, దానికోసం హ్యాండ్ పొడవు దగ్గర నుంచి వెళ్ళి ఒక 1 ఇంచుతో ఒక మార్క్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి వెళ్ళి మనం బ్యాక్ పార్ట్ కోసం హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసాం కదా, ఈ మార్కింగ్, అలాగే హ్యాండ్ డౌన్ మార్క్ చేసాం కదా 3 ఇంచెస్ డౌన్, ఇక్కడికి ఇలా కర్వ్ వచ్చేలాగా డ్రా చేసుకోండి. ఈ 3 డాట్స్ని కలుపుతూ మీరు కర్వ్ అనేది డ్రా చేశారంటే మీకు హ్యాండ్ యొక్క కర్వ్ డౌన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఒకేసారి డౌన్ తీయడం రావట్లేదు అనుకుంటే చిన్న చిన్న డాట్స్ లాగా మార్క్ చేసుకోండి. ముందుగా ఇలా మార్క్ చేసుకుని దానిపైన నుంచి మళ్ళీ థిక్గా డ్రా చేసుకొని కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా డౌన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ 3 డౌన్స్ మార్క్ చేసాం కదా, ఇక్కడి నుంచి వెళ్ళి ఎక్స్ట్రా క్లాత్ వైపుకి ఒక పావు ఇంచు డౌన్కి వెళ్ళేలాగా చూసుకోండి. ఎందుకంటే కుట్లు విప్పినప్పుడు మనకి సైజు పెరిగితేనే కుట్లు విప్పుతాం కదా, అప్పుడు డౌన్ కూడా తగ్గిపోయి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది తర్వాత కూడా మనం బ్లౌజెస్ వేసుకున్నప్పుడు. ఈ విధంగా అయితే హ్యాండ్ యొక్క కర్వ్ డౌన్ అనేది తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇప్పుడు హ్యాండ్స్ ఓపెన్స్ దగ్గరికి లైన్స్ని డ్రా చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎక్కడ వరకు అయితే మనం హ్యాండ్ ఓపెన్ మార్క్ చేసామో అక్కడ వరకు ఈ విధంగా డ్రా చేసుకోండి. అయితే ఇలా డ్రా చేసుకుంటే అయితే మనకి బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ డౌన్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. అయితే ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసుకోవడం కోసం ఒక హాఫ్ ఇంచు కిందకి డాట్ కనిపిస్తుంది కదా, ఈ డాట్స్ కలిసేలాగా మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడైతే నాకు ఫ్రంట్ పార్ట్కి ఖర్చు పడుతుంది, మీకు చూపించడం కోసం అయితే చూపించాను కదా ఒకసారి, దానికి ఖర్చు పడుతుంది. అయితే 1 ఇంచ్ దగ్గర నుంచి వెళ్ళి టేప్ని పెట్టి డౌన్ తీసుకున్నాం కదా, అక్కడికి టేప్ని పెట్టి చూసుకున్నా కూడా మీరు మధ్యలోకి ఎక్కడైతే మార్కింగ్ వస్తుందో అక్కడికి కూడా చేసుకోవచ్చు, లేదా ఈ మెథడ్ అయినా మీకు పర్ఫెక్ట్గానే సెట్ అవుతుంది. చూడండి, ఈ మార్కింగ్ చేసింది కూడా కరెక్ట్గా అక్కడికే వెళ్ళిపోయింది. చూసారు కదా, ఎగ్జాక్ట్గా అక్కడికి మార్క్ అయింది. ఇదే మార్కింగ్ని కలిసేలాగా ఇప్పుడు లోతు అనేది తీసుకోండి. ఇక్కడ ఫ్రంట్ దానికి లోతు తీసుకునేటప్పుడు కూడా కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కొంచెం అటు ఇటుగా అయితే ముందుగా ఒకసారి చిన్న చిన్న డాట్స్ లాగా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుని మీకు పర్ఫెక్ట్గా వచ్చింది అన్నాక మళ్ళీ టిక్గా మార్క్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే మనకి 100% హ్యాండ్ యొక్క కర్వ్ డౌన్, హ్యాండ్ యొక్క లోతు అయితే పర్ఫెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళకైతే చాలా ఈజీ మెథడ్లో హ్యాండ్ కటింగ్ అయితే చూపించాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియోస్ కూడా మరింత మందికి షేర్ అవుతాయి. ఇప్పుడు హ్యాండ్స్ని అయితే కట్ చేసేస్తున్నాను. అయితే ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్కి లోతు ఉంటుంది కదా, ఆ లోతు అనేది ఇప్పుడే కట్ చేయట్లేదు. ఇక్కడ పొడవు దగ్గర చిన్నగా డాట్ని కట్ చేసుకోండి.
లోతు ఎందుకు కట్ చేయట్లేదు అనేది కూడా చెప్తాను ఫ్రెండ్స్. అయితే మనం కుట్టేటప్పుడు లోతు కట్ చేసుకుని కుట్టామనుకోండి కన్ఫ్యూజ్ అనేది లేకుండా ఉంటారు. ఇప్పుడు ముందుగానే కట్ చేశారనుకోండి కుట్టేటప్పుడు మళ్ళీ ఇది అంటే ఉల్టా పల్టా అయ్యే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి లైనింగ్ క్లాత్ కుట్టేటప్పుడు. కాబట్టి ముందుగానే కట్ చేయకండి. మీరు కుట్టేటప్పుడు లైనింగ్ క్లాత్ అటాచ్ చేసిన తర్వాత కట్ చేయండి. అలాగే కట్ చేసినట్లయితే ఒకవేళ కట్ చేస్తామనుకుంటే మాత్రం హ్యాండ్ మొత్తాన్ని కూడా ఓపెన్ చేసి ఎటువైపు అయితే మనం ఫ్రంట్ పార్ట్ లోతు తీస్తామో అటువైపే కట్ చేయండి. మీరు హ్యాండ్ ఇలానే ఉంచి కట్ చేశారనుకోండి నాలుగు వైపులా కూడా క్లాత్ అనేది కట్ అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా హ్యాండ్ ఓపెన్ చేసి మాత్రమే కట్ చేయండి ఒకవేళ మీరు కాటన్ బ్లౌజ్ కుడతాము అనుకున్నట్లయితే. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీ మెథడ్లో చెప్పానని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.